Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. మనం ఎంతో ఇష్టపడే కాలీఫ్లవర్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వాటి కోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా 2 కాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 మినిట్స్ అలా ఆరబెట్టుకోవాలి.
ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి వేడయ్యేంతసేపు చిటికెడు పసుపు, కొద్దిగా కల్లుప్పు ఇలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు
మనం ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి అందులో వేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చిన్న మీడియం సైజే కట్ చేసుకోవాలి. ఏమైనా జెమ్స్ ఉన్నా పోతాయి అన్నమాట.
ఇలా 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో ఏమన్నా జెమ్స్ క్రీములు ఏదన్నా ఉన్నా చనిపోతాయి అన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి తప్పకుండా. మనం చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఇలా 50% ఇలా ఉడికించుకోవాలి.
ఇలా స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఇది చల్లార్చే వరకు మనము వీటికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకుందాం. 1 కప్పు మైదా, 1 కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కొద్దిగా నూనె,
ఇలా నూనె వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా
కొద్దిగా నల్ల మిరియాల పొడి ఇలా చల్లుకోవాలి. హాఫ్ స్పూన్ కారం. మీరు స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను హాఫ్ కప్ వరకే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, చిటికెడు కలర్, ఫుడ్ కలర్, అది మీ చాయిస్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు ఉండలుగా ఉండదు. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుముని, ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి మిశ్రమం మొత్తం కలిసేలా, కాలీఫ్లవర్ ముక్కల కంటేలా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ కలిపితే మనకు పీసెస్ అనేవి విరిగిపోతాయి. అందుకే కొద్ది కొద్దిగా కలుపుతూ లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అలా ప్యాన్ వేడెక్కగానే కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇలా వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేడవగానే మధ్య మధ్యలో స్పూన్తో కలపెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అంతే, మనకెంతో ఇష్టమైన కాలీఫ్లవర్ పకోడీ రెడీ. 2-3 పచ్చిమిర్చి, 2-3 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఎంతో నోరూరించే కాలీఫ్లవర్ పకోడీ రెడీ. మా చిన్ను అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తుండు.
చిన్ను బాగున్నాయా?
వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలా మీరు నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.